సో ఈ వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. వీడియో కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. కస్టమైజేషన్ ఎం టూ డబల్ ఎక్స్ఎలే కాదండి, జస్ట్ బర్న్ నుంచి మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అనమాట. అన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్లో కస్టమైజేషన్ ఎలా ఉండబోతుంది, ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి, మనం ఎలా ఇవ్వబోతున్నాం, ఎక్కడి నుంచి మీరు ఈ వీడియో వాచ్ చేస్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అని వినాలి అంటే మాత్రం మీరు కొంచెం ముందుకు వెళ్ళిపోవాలి వీడియోలో. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా పిక్స్ నేను షేర్ చేస్తున్నాను. రియల్లీ ప్రైస్ వింటే అమేజింగ్ అండి. అంత ఎందుకంటే మీకు తెలుసు మన ఛానల్లో మనము the best price ఇస్తామని చెప్పేసి the best collection కూడా చూపిస్తామని. సో ఒక్కటైతే ఇస్తా అండి క్లూ. ఇంత మంచి కలెక్షన్ షేర్ చేసిన వారు మన హిమశ్రీ గారు, Shri Subrahmanyeswara ladies tailoring shop, మన ఫేవరెట్ ఫేవరెట్ కస్టమైజేషన్ షాప్ అండి. ఇక్కడ అన్ని రకాల డిజైన్స్ మనకి అంటే నీట్గా స్టిచ్చింగ్ చేసిస్తారనమాట. ఆల్రెడీ మనకి స్టిచ్చింగ్ చేసినవి కూడా ఇక్కడైతే అమ్ముతారండి. షాప్ నెంబర్ మనకి ముప్పై రెండు అండ్ మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఏ బ్లాక్లో ఉంటుంది. ఈ రోజు అన్నీ కూడా పట్టు పట్టు ఫ్రాక్స్ అనమాట. ఎంత తక్కువ ప్రైజెస్తో మాటల్లో చెప్పలేమండి.
అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs.
ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే direct వచ్చేసిద్దాము.
నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Shri Subrahmanyeswara ladies tailoring shop and మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుందండి. ఏ బ్లాక్ లో ఉంటుంది. ఏ బ్లాక్ లోకి మీరు ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ ముప్పై రెండు అండి. మీరు పై కూడా వెళ్ళనవసరం లేదనమాట. ఇక్కడ అన్ని రకాల ఫ్రాక్స్, అలానే కస్టమైజేషన్ చేసినటువంటి మనకి లాంగ్ కుర్తీస్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు నారాయణపేటలో మీకు హెవీ కలెక్షన్ కావాలి అన్నా, అంటే ఫ్రాకులు కావాలి అన్నా, లేదు మీకు జార్జెట్ లో కావాలి అన్నా, మీకు అలానే క్రాప్ టాప్స్ ఏదైనా కస్టమైజేషన్ చేసిన కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్స్ మీకు వచ్చరికి ఏదైనా లెహంగా సెట్స్ కావాలి అన్నా వీరి దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మదర్ అండ్ డాటర్ కాంబోస్ కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే వీరి దగ్గర అందుబాటులో ఉంటుంది. మీరు మెటీరియల్ తెచ్చుకున్నా కూడా మెజర్మెంట్ ఇచ్చి వెళ్తే మీకైతే కుట్టిస్తారండి. లేదు ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఇలా రెడీ అయ్యి ఉంటాయి, అలా కాకుండా ఈ రెడీ అయినవి మీరు చూసి తీసుకుంటారన్నా కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. సో ఎప్పుడూ చెప్పే మాటేనండి, Shri Subrahmanyeswara ladies tailoring shop నుంచి వీడియోలో చూసి మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు ఏంటంటే మీ మెజర్మెంట్స్ అనేది క్లియర్ గా చెప్పండి. మెజర్మెంట్స్ చెప్పి మనకి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి అండ్ ఇవన్నీ ఈ రోజు షేర్ చేస్తే ఎవ్రీ కలెక్షన్ కూడా మీకు పట్టుకు సంబంధించిన కలెక్షనే ఉంటుందండి. అండ్ మనకి వచ్చేసరికి జీరో సైజ్ నుంచి మనకి లాంగ్ ఫ్రాక్స్, అలానే మనకి వచ్చేసరికి పన్నెండు పదమూడేళ్ల పాపల వరకు మనకి లెహంగా సెట్స్, అది కూడా మనకి మగ్గం వర్క్ చేసిన లెహంగా సెట్స్, కంప్యూటర్ వర్క్ చేసిన లెహంగా సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీకు వచ్చేసరికి ఈ ఫ్రాక్ ప్రైస్ చెప్తే రియల్లీ అండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్ పట్టు బార్డర్. ఆల్మోస్ట్ ఇది మనకి ఈ విధంగా స్టిచ్చింగ్ చేయడానికి వన్ అండ్ హాఫ్ మీటర్ పైన అయితే పడుతుందండి. కానీ మనకి ఇవన్నీ తీసుకోవాలంటే మాత్రం ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. కానీ మనకి ఇలా కస్టమైజేషన్ చూడండి, బుట్ట హ్యాండ్స్ పెట్టేసేసి అండ్ లోపల మీకు మంచి లైనింగ్ వేసి, అలానే మీకు ఇక్కడ వర్క్ కావచ్చు, అలానే మనకి బ్యాక్ సైడ్ ఇలా మనకి జిప్ పెట్టడం కానీ అన్ని కూడా ఫినిషింగ్ అనేది మాత్రం చాలా చాలా బాగుంటుంది. పాప వేసుకుంటే కూడా ట్రెడిషనల్ గా చాలా లుక్ అయితే వస్తుందండి.
జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి వన్ ఇయర్ పాపల నుంచి త్రీ ఇయర్స్ లోపు పాపల వరకు పర్ఫెక్ట్ గా సరిపోతాయి. ఆరెంజ్ విత్ గ్రీన్ అండ్ మీరు కలర్ చార్ట్ అనేది ఒకసారి చూసుకోండి. వీటిలో ఇంకా కొన్ని కలెక్షన్ ఉంది, అవి కూడా నేను షేర్ చేస్తాను. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి పర్పుల్ బ్లూ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కిందంతా కూడా మనకి లతల ప్యాటర్న్ తో మీనా బుట్ట అనేది వచ్చింది. అండ్ మనకి సిల్వర్ వీవింగ్ అనమాట. రియల్లీ నైస్ అండి. డాలర్ బుట్ట స్టైల్ చెక్స్ ప్యాటర్న్ లో మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ అండి. మనకి నెక్ కూడా పైపింగ్ చూసారు కదా, బోర్డర్ కలర్ అయితే వచ్చిందనమాట. Really nice. ఇలా ఇలా ఫ్రిల్స్ పెట్టారు కాబట్టి ఏంటంటే పాప వేసుకున్నప్పుడు చాలా క్యూట్ గా ముద్దుగా అయితే ఉంటుందండి. Just three double nine rupees మాత్రమేనండి. మీరు కస్టమైజేషన్ చేయించినా ఖచ్చితంగా ఇంత ఫ్రాక్ రెడీ చేయించాలంటే ఈ ప్రైస్ కి అయితే ఎక్కువైతే అవుతుంది. కానీ మనకి వచ్చేసరికి just just three double nine. Shri Subrahmanyeswara ladies tailoring shop. వీలైనంత వరకు తొందరగా అయితే షాప్ కి అయితే రండి. అండ్ రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో కూడా మీకైతే పార్సిల్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఇవే ఫ్రాక్స్ మీకు వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ తో గానీ లేదు అంటే చిన్న చిన్న ఫ్రాక్స్ ఏంటంటే పాపలకి సరిపోతాయి. అలానే మనం మీరు గనక చూసారు అంటే పైనంతా కూడా మీకు రో అనేది ఒక్కసారి గమనించండి. సో అవన్నీ కూడా మీకు మదర్ ఫ్రాక్స్ కి పర్ఫెక్ట్ గా సరిపోతాయి అనమాట, మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు. అలా మీరు ఏదైనా కలర్ ఆప్షన్ అనేది కూడా సెట్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. ఇప్పుడు for example orange and green, ఇప్పుడు నా చేతిలో ఒక ఫ్రాక్ ఉంది కదండి, ఇలాంటి ఫ్రాక్ మీకు పైన డిస్ప్లేలో కూడా కనబడుతూ ఉంటుంది, వాచ్ చేయండి. అలా మీకు మదర్ ఫ్రాక్ కావాలంటే కూడా రెండు కలిపి కూడా పంపిస్తారనమాట. ఇది వచ్చేసరికి మనకి రత్నావళి, మనకి blue and purple colour combination కి రెడిష్ కలర్, రాణి పింక్ అండి, సెల్ఫ్ కలర్ వచ్చింది. అండ్ మనకి కిందంతా కూడా పెసర గ్రీన్ కలర్ అనమాట. Just three double nine. And మనకి బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి పట్టు హ్యాండ్స్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ఆర్గంజా పట్టు మెటీరియల్ అండి. అంతా కూడా లైన్స్ మీరు గమనించవచ్చు. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి వచ్చేసరికి ఇలా లైనింగ్ విత్ అంటే మనకి పట్టు జెరీ లైనింగ్ విత్ మనకి ఇలా చిన్న అంటే షేప్ తో మనకి ఇలా ఇచ్చేసారనమాట. హ్యాంగింగ్స్ కూడా బ్యాక్ సైడ్ అన్నిటికీ కూడా మీకు జిప్ అయితే వస్తుందండి. రియల్లీ అండి కస్టమైజేషన్ ఎవరికైనా మనం గిఫ్ట్ గా ఇచ్చినా కూడా బుజ్జి బుజ్జి పాపలకి చాలా బాగుంటుందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా హెవీ ఉందండి, చాలా హెవీ ఉంది. మంచి డార్క్ ఆరెంజ్ కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా లుక్ చూడండి, పట్టు బుట్ట వచ్చేసింది. రియల్లీ సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇదే మెటీరియల్ తో మీరు మదర్ ఎవరైనా ఫ్రాక్ రెడీ చేయించుకుంటారు, సైజు చెప్పి చక్కగా రెడీ చేయించుకున్నా కూడా ఈ పెళ్లిళ్ళ సీజన్ కి వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఏంటంటే ఇంకొన్ని పెద్ద ఫ్రాక్స్ అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పటి వరకు ఏంటంటే జీరో సైజ్ నుంచి త్రీ ఇయర్స్ బిలో వరకు మనం చిన్న పాపలకి చూసామండి. సో షేర్ చేసింది కొంచెమే అని చెప్పేసి ఆ ఫోరే అనుకోవద్దండి. ఇంకా మనకి మెటీరియల్ అనేది చాలా అంటే బల్కుల్లో ఉంటుంది కాబట్టి వెంటనే వెంటనే మీకు కావాలంటే కూడా రెడీ చేసి ఇచ్చేస్తారు. అలానే మీకు ఏదైనా సైజు మార్చి ఇప్పుడు ఇదే కలర్ ఉంది మాకు ఈ సైజులో కావాలి అన్నా కూడా మీకు చేసిస్తారండి. చిన్నపిల్లల్లో చూసిన ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. అవే మీకు వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పాపకు కావాలి, ఎయిట్ ఇయర్స్ పాపకు కావాలి అంటే కూడా మీకు కస్టమైజేషన్ ఉంటుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ లో మనకి గోల్డ్ విత్ మనకి సిల్వర్ అంతా కూడా చెక్ ప్యాటర్న్. అండ్ మనకి గ్రీన్ కలర్ లో మనకి బార్డర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ వచ్చేసి మనకి నెక్ పార్ట్ గమనించండి. అండ్ బ్యాక్ నెక్ ఇది ఇదైతే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరొక కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ అండి, రాణి పింక్ విత్ మనకి green colour combination, original original పట్టు బుట్ట అండి. మనకి ఏంటంటే కంప్లీట్ గా ట్రెడిషనల్ లుక్ అనమాట. అంటే మంచి పట్టు లుక్ లో అయితే వచ్చేసింది విత్ మనకి బుట్ట హ్యాండ్స్. అలానే మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ బుట్ట అండ్ కింద కూడా మనకి మ్యాంగో బుట్ట వచ్చింది. అండ్ మీకు ఈ డిజైన్ కూడా ఒకసారి అయితే గమనించండి. ఫోర్ డబల్ నైన్ ఇలాంటి మనకి పట్టు మెటీరియల్ లో రావటం, అది కూడా లోపల కూడా లైనింగ్ కూడా మీకు వచ్చేసరికి క్రేప్ వస్తుంది. అది కూడా మనకి ఫ్లేర్ అంత వెడల్పు అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా మీకు నేను టర్న్ అప్ చేస్తానండి. నిజంగా వేసుకొని పాప వేసుకొని ఏదైనా ట్రెడిషనల్ గా ఆర్నమెంట్స్ వేరప్ చేస్తే మాత్రం really nice. Four double nine అంటే అన్బిలీవబుల్ అండి. అలానే మనకి జిప్ కూడా షోరూమ్ టేస్ట్ కి మనకి వచ్చే జిప్పే యూజ్ చేస్తారు. అంటే మనకి క్లాస్ గానే ఉంటుంది. అంటే లో క్వాలిటీ కాకుండా హై క్వాలిటీ అనమాట. రియల్లీ నైస్ కలర్ కాంబినేషన్ అయితే చెక్అవుట్ చేసుకోండి. మరో కలర్ అయితే లోకి అయితే వెళ్ళిపోదాము. వావ్, డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది. గ్రే కలర్ కి డార్క్ గ్రే కలర్ కి వచ్చేసరికి మనకి ప్యాటర్న్ వచ్చింది, డిఫరెంట్ డిజైన్. ఇదంతా కూడా మీకు బుటా అండి. ఫ్యాన్సీ బెనారసీ మీద మనకి బోర్డరు, అలానే మనకి బుట్ట హ్యాండ్స్ అనమాట. వచ్చేసరికి కంప్లీట్ కంచి బిగ్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ కూడా ఇలా బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి చిన్న పైపింగ్ బోర్డర్. రియలీ నైస్ అండి. అంటే ఏంటంటే డిఫరెంట్ కలర్, డిఫరెంట్ డిజైన్, చాలా యూనిక్ గా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ టు నైన్ ఇయర్స్ పాప పర్సనాలిటీని బట్టండి. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అసలు ఈ కలర్ కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు ఉండరండి. మంచి రాణి పింక్ కలర్ కి చిలకపచ్చ కలర్ అనమాట. కిందంతా కూడా కడీ బోర్డర్ సిల్వర్, పైనంతా కూడా మనకి వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ తో మనకి డబల్ అంచ్ అయితే వచ్చింది. అండ్ చెక్స్ లో చాలా పెద్ద పెద్ద డాలర్ బుట్ట అయితే వచ్చిందండి. విత్ మనకి వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా జెరీ పైపింగ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా వడ్రానం స్టైల్లో మనకి జెరీ వీవింగ్ అనేది డిఫరెంట్ గా, అంటే వర్క్ అనేది క్రియేటివిటీగా చేశారనమాట. రియల్లీ నైస్ అండి. విత్ మనకి బ్యాక్ కూడా సేమ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇందులో మనకి ఇంకొంచెం స్పెషల్ ఏంటంటే బ్యాక్ లో వచ్చేసరికి మనకి నెక్ కి ఇలా చిన్న డోరీస్ కూడా ఇచ్చారనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి జిప్ పెట్టడం గానీ ఈ సైజ్ గానీ రియల్లీ సూపర్ అండి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కలర్ ఇది మనకి వచ్చేసరికి ఎలిఫెంటా గ్రే కలర్ కి మంచి డార్క్ పర్పుల్ పింక్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి ఇందాక చూసిన సేమ్ స్టైల్ అన్నమాట. రియల్లీ నైస్ అండి. నెక్ ప్యాటర్న్ గానీ అండ్ డిజైన్ గానీ మల్టిపుల్ కలర్ లో చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. అండ్ మీకు ఎవరికైనా ఇలాంటి కలెక్షన్ మీద మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్నా, మీకు ఇంకా ఏదైనా జార్జెట్ ఫ్రాక్స్ కావాలి అన్నా, ఆర్గంజా ఫ్రాక్స్ కావాలి అన్నా మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా కలెక్షన్ అనేది ఉంటుంది, అవి కూడా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు. అండ్ మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో Shri Subrahmanyeswara ladies tailoring shop and shop number ఇరవై మనకి ముప్పై రెండు ఏ బ్లాక్ లో అయితే మనకి షాప్ ఉంటుంది. మరో కలెక్షన్ చూద్దాం. అంటే ఇప్పటి వరకు ఏంటంటే జీరో సైజ్ నుంచి ఎయిట్ నైన్ ఇయర్స్ పాపల వరకు కలెక్షన్ అనేది కొన్ని షేర్ చేశాము. ఇవే కలెక్షన్ మీరు ఏదైనా ఏజ్లు మార్చి కావాలి అన్నా, కాంబో సెట్స్ కావాలి అన్నా మీకైతే ఇవ్వగలుగుతారు. అండ్ ఇక్కడ నుంచి మన వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి మగ్గం వర్క్ చేసిన లెహంగా సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా షేర్ చేసేది, చూపించేది అంతా కూడా పెళ్లిళ్ళకి సంబంధించి, ఫంక్షన్లకి సంబంధించి. ఇప్పుడు మనకి అకేషన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటికి రిలేటెడ్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ లోకి, సైజెస్ లోకి వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ కంప్లీట్ గా మగ్గం వర్క్ చేసిన లెహంగా సెట్స్ అండి. యాక్చువల్లీ మనము M, L, X L, double X L చూపిస్తాం, లేదంటే చిన్న పిల్లలకి చూపిస్తాం. మధ్యలో ఒక ఏజ్ ఉంటుందండి, ఎయిట్, నైన్, టెన్, లెవెన్. ఈ ఏజ్ అయితే మనం చాలా చాలా ఇగ్నోర్ చేసేస్తాం అనమాట. సో కానీ హిమశ్రీ గారు కంప్లీట్ ఆ ఏజ్ పాపలకి పర్ఫెక్ట్ గా సరిపోవడానికి మంచి లెహంగా సెట్స్ అయితే మగ్గం వర్క్ చేసినవి రెడీ చేయించారు. చూడండి ఒక్కసారి, ఇది అన్ని కూడా పట్టే ఉంటాయండి. కాంబినేషన్స్ గమనించండి. మంచి మనకి మెజంతా పర్పుల్ కి కలనేత షేడ్ లో మనకంతా బుటా స్టైల్ అండ్ మనకి బోర్డర్ ప్యాటర్న్ అనమాట. లోపల లైనింగ్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది, అది కూడా మంచి లైనింగ్ ఉంటుంది. అండ్ మీరు ఫ్రిల్స్ చూసారు కదా, మనకి వడ్రానం లుక్ లో మంచి ఫినిషింగ్ ఇచ్చేసేసి బ్యాక్ సైడ్ కూడా అలాంటి ఫినిషింగే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా డోరీస్ అనమాట. అలానే పాప ఇలా వేసేసుకున్న తర్వాత నాట్ ఇలా వేసేసుకోవచ్చు. అండ్ అయితే ఇప్పుడు ఒక్కసారి మనం మళ్ళీ అడ్జస్ట్ చేద్దామండి. సో ఫ్రాక్ పైన టాప్ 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 చూసారు కదా, మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో కలనేత మెటీరియల్ తీసుకొని నెక్ దగ్గరంతా ఫుల్ లెంత్ మనకి మగ్గం వరకు వచ్చేసేసి చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసేసి బుట్ట హ్యాండ్స్ కింద మనకి బార్డర్ లో ఏదైతే మెటీరియల్ వచ్చిందో అదే మనకి రిలేటెడ్ గా హ్యాండ్స్ లో ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేస్తారా, మనకి వచ్చేసరికి ఇలా హుక్ సిస్టమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇలా వేసుకున్నారనుకోండి పాప ఇలా కరెక్ట్ గా ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇలాంటి మనము ఒక కస్టమైజేషన్ లెహంగా పదకొండేళ్ళు పన్నెండేళ్ల పాపకి మనం చేయించాలి అంటే ఈజీగా అండి మనకు వచ్చేసరికి ఏంటంటే చాలా ప్రైస్ ఉంటుంది, పదిహేను వందలు రెండు వేల వరకు ఉంటుంది. కానీ మన హిమశ్రీ గారు మనకి ఈ పెళ్లిళ్ళ సీజన్ లో ఇచ్చిన ఆఫర్ వచ్చేసరికి జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సో మిస్ అవ్వద్దండి, కాంబినేషన్ చూసుకోండి. ఫోటో కూడా ఇలానే తీసి పెడితే కరెక్ట్ గా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మేము ఇవి ఒక ఛాలెంజింగ్ అని చెప్పాలి, ఎందుకంటే పెరుగుతున్న ఏజ్ పాపలకి మేము చేసాం కాబట్టి. మీరు ఏంటంటే ఒకరి పాప తొమ్మిదేళ్ల పాప, ఇంకొక తొమ్మిదేళ్ల పాప ఇద్దరు ఒకటేలా ఉండరు. ఏజ్ ఒకటే ఉన్న బాడీ పర్సనాలిటీ అనేది ఎవరు ఎలా ఉంటారో చెప్పలేం, పెరిగే పిల్లలు కాబట్టి. మీరు ఏం చేస్తారంటే కంపల్సరీగా పాప ఈ మెజర్మెంట్ ఈ మెజర్మెంట్ అలానే ఈ నడుము లూజు మెజర్మెంట్ మాకు పక్కాగా టేప్ తో మీరు కొలిచి పాపకి మాకు కాల్లో ఇదండి విషయం, ఈ మెజర్మెంట్ ఉందా లేదని అడిగితే మేము అలా ఉంటేనే ఇది మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్తాం. అప్పుడు మీకు మనీ వేస్ట్ అవ్వదు, మాకు కూడా మీకు మంచిది ఇచ్చామన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో గమనించండి, మేము జాగ్రత్తగా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం కాబట్టి మీరు కూడా చిన్న చిన్నవి పాటించండి. సో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో మనకి వచ్చేసరికి రెడీ అయింది. జస్ట్ ప్రైస్ త్రిబుల్ నైన్ మాత్రమే.
సో వీడియోలో మరొక కలర్ కాంబినేషన్ అండి. చిలక పచ్చ కలర్ కి మంచి డార్క్ మనకి పింక్ కలర్ అన్నమాట. సో వర్క్ అయితే ఇది కంప్యూటర్ వర్క్ వచ్చిందండి. చెప్పాను కదా కొన్నిటికి మగ్గం వర్క్, కొన్నిటికి కంప్యూటర్ వర్క్ వస్తాయని. కంప్యూటర్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ కూడా చిన్న చిన్న కంప్యూటర్ వర్క్ అనమాట. మధ్యలో ఇలా మనకి కుందన్ స్టోన్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ మనకి ఇది ఈ బాడీ కలర్ మనకి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. కింద మనకి చిన్న ఫ్రిల్స్ అయితే కంటిన్యూ చేశారు. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా same frills and hook system అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లెహంగా అంటారా, చిలక పచ్చ కలర్ కి సిల్వర్ వీవింగ్ తో మనకంతా కూడా డిఫరెంట్ బుటా డిజైన్. బార్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ మీద గోల్డ్ విత్ మనకి సిల్వర్ బుటా అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. బేరప్ చేసుకున్నప్పుడు మాత్రం పాప చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అనేది మనకి సేమ్ యాజ్ యూజువల్ గా ఉంటుంది. బ్యూటిఫుల్ పేర్ అండి. అండ్ మంచి రత్నావళి బ్లూ కలర్ కి orange colour combination really nice. ఇందాక మనం చిలక పచ్చ బచ్చల పండు షేడ్ చూసింది కూడా ఇదే అన్నమాట. అయితే ఇక్కడంతా కూడా సిల్వర్ మీద ఈ మనకి డిజైన్ మధ్యలో ఇచ్చిన ఈ బుటా అయితే చాలా బాగా కనిపిస్తుందండి. చాలా చాలా అట్రాక్టబుల్ గా ఉంది. కిందంతా కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇది మనకంతా కూడా కంప్యూటర్ వర్క్ అయితే వచ్చింది. ఆరెంజ్ మీద మంచి golden yellow colour computer work అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బుటా హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఈ బాడీ పార్ట్ అయితే తీసుకున్నారు. ఈ బాడీ పార్ట్ లో కూడా ఎగ్జాక్ట్ ఈ ప్లేస్ లో ఉన్న డిజైన్ ని సెలెక్ట్ చేసుకున్నారండి. అందుకే ఇంత అట్రాక్టబుల్ గా ఉంది. రియల్లీ నైస్ అండి. ఈ పేరు కూడా చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మనం రెడీ చేయించాలి అంటే మనకి చాలా ప్రైస్ అయితే అవుతుందండి. అంటే మనకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఈజీగా. ఇప్పుడు మా పాపలే ఉన్నారండి, ఈజీగా టెన్ ఇయర్స్ పాపలు ఒక్కొక్కరికి ఇలాంటిది ఏదైనా రెడీ చేయించాలంటే టూ థౌజండ్ ఎగ్జాక్ట్ పెట్టుకోవాల్సింది. ఒకవేళ ఇద్దరి మీద కొంచెం మనకి ఫ్యాబ్రిక్ సేవ్ అయింది అనుకోండి, మూడు వేల ఐదు వందల వరకు ఖచ్చితంగా ఒక సెట్ ఇద్దరికి రెడీ చేయించాలంటే అవుతుంది. అలాంటిది చక్కగా ఇలా రెడీ అయిపోయి ట్రెడిషనల్ గా మీరు తీసుకొని వెస్ట్ పార్ట్ కూడా లూజ్ బాగానే బాగుందండి. ఆ ఏజ్ పాపలకి బాగా సరిపోతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అసలు ఈ ఏజ్ వాళ్ళని పెరిగిపోయే పిల్లలు అని చెప్పేసి ముందుకు రారు ఈ ఏజ్ వాళ్ళకి రెడీ చేయించడానికి. కానీ మంచి కలెక్షన్, అది కూడా పెళ్లిళ్ళ సమయంలో చాలా చక్కగా మనకైతే లెహంగా సెట్స్ రెడీ చేశారు, రెడీ చేయించారు హిమశ్రీ గారు. రియల్లీ thanks అయితే చెప్పుకోండి. అండ్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ ఉంటుంది. Shri Subrahmanyeswara ladies tailoring shop, my favourite shop. So many customization మా ఇంటి నుంచి అయితే వీరి దగ్గర నుంచి జరిగిందండి. మరో డిజైన్ చూద్దాం. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ పెయిర్ అండి, ఎల్లో విత్ పింక్ కలర్. ఈ కాంబినేషన్ కి అసలు మామూలు మార్క్స్ కాదండి. వందకి స్క్రోలింగ్ పెడితే వందకి వంద దాటిపోయిద్దేమో, అంత స్క్రోలింగ్ అనమాట. ఎక్కడ చూసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టపడే కలర్ కాంబినేషన్ పట్టు అనగానే ఈ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ అయితే ఇది బ్లౌజ్ కూడా మనకి కలనేతలో మంచిగా వచ్చింది. అంటే మనకి పింక్ మీద మనకి ఎల్లోలోనే షేడ్ కనిపిస్తుంది, గోల్డెన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి ఈ కంప్యూటర్ వర్క్ అయితే సో స్పెషల్ ఉందండి. చాలా బాగా నచ్చింది, అసలు డిఫరెంట్ గా ఉంది, చాలా క్లాసీగా కూడా ఉంది. విత్ మనకి బుట్ట హ్యాండ్స్ చూసారు కదా, ఇలా మనకి పైన మెగా బుట్ట వచ్చేసి అంత స్ట్రైట్ హ్యాండ్స్ వచ్చింది, డిఫరెంట్ గా అనమాట. ఒక్కొక్క ఏది కూడా ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా ఉండదండి. కింద బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంది. విత్ మనకి వేవ్స్ ప్యాటర్న్ ఈ బుట్టా కూడా చాలా బాగుంది. మెటీరియల్ కూడా పాపకి కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఈ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉందన్నమాట, మిస్ అవ్వకండి. అండ్ వీడియోలో ప్రైస్ వచ్చేసరికి మనం పెట్టిన ప్రైస్ కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. త్రిబుల్ నైన్ అంటే రియల్లీ అండి, మనం మెటీరియల్ పదేళ్ళు పదకొండేళ్ళ పాపలకి మనం వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, కింద ఈజీగా మనము బాటమ్ కుట్టించాలంటే త్రీ మీటర్స్ అవుతుంది, పైన ఈజీగా వన్ మీటర్ అవుతుంది ఈజీగా. మళ్ళీ మనం లైనింగ్ తీసుకోవాలి, మళ్ళీ మనము కుట్టు కుట్టినందుకు మిషన్ వాళ్ళకి మనం మనీ ఇవ్వాలి. అలానే మనకి ఫ్యాబ్రిక్ మెజర్మెంట్ అవుతుంది. మళ్ళీ కంప్యూటర్ వర్క్ ఇంతవరకు చేయించాలంటే నాలుగు వందలు ఐదు వందలు, మనకి బాగా తెలిసిన వాళ్ళు అనుకోండి మూడు వందలైనా తీసుకుంటారు. సో ఇవన్నీ మీరు ఎలా ఎలా లీస్ట్ లీస్ట్ కంపేర్ చేసుకున్నా మనకి పదిహేను వందలు దాటడం మాత్రం గ్యారెంటీ. కానీ మనకి జస్ట్ త్రిబుల్ నైన్కి అవైలబిలిటీలో మీకు అవకాశం ఇస్తున్నాము. మీ పాప ఈ లూజు కొలవండి, ఈ లూజు కొలవండి, అలానే ఈ నడుము లూజు కొలవండి, కొలిసే తీసుకోండి. మా పాప మెజర్మెంట్ మేము చెప్పిన ఈ మూడు ప్లేసెస్లో మా పాప మెజర్మెంట్ ఇదండి, మీరు చూపించినది సరిపోతుందా, సరిపోతుందంటే పార్సిల్ చేద్దాము, లేదంటే లేదు. మెయిన్ తీసుకున్నాక మీరు వేసుకోవాలి. చక్కగా ఒక అకేషన్కి వేసుకెళ్ళి పలానా చోట నుంచి తెప్పించుకున్నామంటే అప్పుడు మా మేము అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాం. మీరు మాకు డబ్బులు వేసిన దానికన్నా మీరు వేసుకున్నప్పుడే మేము హ్యాపీగా ఫీల్ అవుతామండి. అందుకే ఇన్నిసార్లు మీరు మెజర్ చెప్పి తీర్చుకో కొనుక్కోండి అని చెప్తున్నాము. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, మంచి రత్నావళి కలర్ కి మంచి ఆరెంజ్ కలర్. ఈ పేరు అయితే నాకు భలే నచ్చిందండి. విత్ మనకి వచ్చేసరికి నెక్ అంతా చూడండి మగ్గం వర్క్ వచ్చిందనమాట. రియల్లీ నైస్. హనీ పర్ల్స్ తో మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, చాలా చాలా బాగుందండి. విత్ మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి బోర్డర్ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. ఈ మగ్గం వర్క్ కూడా మీరు గమనిస్తే చాలా హెవీగా వచ్చిందండి. మనకి బ్లౌజులకి ఎలా వస్తుందో అలా బాగా వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్యాక్ సైడ్ ఆల్మోస్ట్ అన్నిటికీ చూపించాము. ఇంకొకసారి ఒక బ్యాక్ లుక్ కూడా మీరైతే వేసేసుకోండి. మనకి ఫినిషింగ్ కూడా నీట్ గా ఉంది. జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే. సో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, బచ్చల పండు విత్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలరు. కిందంతా కూడా కలనేతలో టూ బార్డర్స్ అయితే వచ్చినాయి. కింద లైన్ బార్డర్, పైన ఫ్లవర్ బార్డర్. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఇలా డాలర్ షేప్ లో ఈ ఫినిషింగ్ కూడా మనకి ప్రతి వాటర్ డ్రాప్ చుట్టూత మంచి డిజైనరీ వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్. మధ్యలో కూడా మళ్ళీ మనకి పింక్ మీద బ్లూ కలర్ తో మళ్ళీ మనకి వాటర్ డ్రాప్ ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. చాలా హెవీ మెటీరియల్. హెవీ అంటే మనకి ఏంటంటే బుటా కూడా ఎక్కువ ఉంది. విత్ నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ చూద్దామా. నెక్కి చూడండి ఎంత హెవీగా ఇచ్చారు. నెక్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ కుందను, అంటే మనకి బ్లూ కలర్ మీద బాగా కనిపిస్తుంది. అలానే మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా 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 బాగుందనమాట. సో ఈ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ గా ఉంది. పాప వేసుకుంటే ఎంత బాగుంటుందో గమనించండి. మీరు చక్కగా పాపకి ఏదైనా వడ్డాణం వేరప్ చేసి ఇయర్ రింగ్స్ అండ్ మనకి మంచి అంటే ఏదైనా ఒక లాకెట్ ఇలా వేసామనుకోండి, పాప ట్రెడిషనల్ గా చూడడానికి ఏంటంటే మనకు ఒక రెండు వేలు పెట్టి కొన్నామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. కానీ సింపుల్ గా పని అయిపోతుందండి. సో గమనించండి. అలానే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. అలానే గుంటూరు వాళ్ళైతే విజిట్ చేయండి. తక్కువ డిస్టెన్స్ లో ఉండే వాళ్ళు కూడా తప్పకుండా షాప్ ని విజిట్ చేయండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మిషన్ల దగ్గరికి తిరిగి తిరిగి మీకు టయానికి ఇవ్వట్లేదా, అయితే మా దగ్గరికి వచ్చి చూడండి. మీకు ఏదైనా కూడా ఇన్ టైంలో ఇస్తాము. ఇదైతే గమనించండి. మీ ఫంక్షన్ మీరు ఎంజాయ్ చేయండి. మా పని మేము చేసి మీకు చక్కగా టైం కంతా అన్ని ఇచ్చేస్తాము. సో మా దగ్గరికి వస్తే ఈ ఫెసిలిటీ కూడా ఉంది. మరొక డిజైన్ చూద్దాం. ఇందులో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎమరాల పచ్చ మెరూన్ రెడ్ కాంబినేషన్. అందుకనే మనకి మెరూన్ బ్లౌజ్ ఇచ్చేసారు. Really simply simply super. And neck work అంటారా, ఒక్క లుక్ వేసేయండి. మంచి గోల్డ్ తో కుందన్స్ తో అండ్ గోల్డెన్ బాల్ తో ఎంత హెవీగా ఉంది. ఇదంతా కూడా మనకి కుందన్ చుట్టూ కూడా ఫినిషింగ్ బాగా ఇచ్చారండి. రియల్లీ నైస్ అనమాట. చాలా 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 బాగుందండి. ఈజీగా పాప పొడవుని బట్టి ఇక్కడ మీరు చూసినా కూడా పదకొండేళ్ళ పాపకు బాగా సరిపోతుందండి. విత్ మనకి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసి అన్నిటికీ మెటీరియల్ లోపల లైనింగ్స్ అండి. ఎంత బాగా ఇచ్చారో మాటల్లో చెప్పలేము. కంఫర్టబుల్ గా అయితే ఉంది. అలానే మనకి లోపల ఖర్చు కూడా మీరు గమనించారో లేదో, ఇది మనకి ఒరిజినల్ కుట్టు, మనకి నార్మల్ మళ్ళీ side almost one and half inch వరకు మనకి కుట్టు అయితే వచ్చిందనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ మాత్రమే. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ రో అంతా కూడా మనకి M to double X L sizes లో కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా యాక్చువల్లీ మనకి ఎం సైజ్ కావాలంటే ఎం సైజు, ఎల్, ఎక్స్ఎల్ ఏదేమైనా బాడీ మెజర్మెంట్ అనేది చెప్పి తీసుకోండి. ఇదైతే మాత్రం అసలు మర్చిపోవద్దండి. అండ్ ఒక్కొక్క ఫ్రాక్ మనం కలర్ కాంబినేషన్స్ చూద్దాము. ఇవే మీకు వచ్చేసరికి బేబీ ఫ్రాక్స్ లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాంబో సెట్ కు కాంటాక్ట్ అవ్వండి. అయితే మదర్ ఫ్రాక్ వచ్చేసరికి మీరు సింగిల్ గా తీసుకున్న, సెట్ గా తీసుకున్న ప్రైస్ త్రిబుల్ నైన్ పడుతుంది. మళ్ళీ పాప ఫ్రాక్ ప్రైస్ వేరే ఉంటుంది, గమనించండి. ఇది త్రిబుల్ నైన్ చెప్పామని త్రిబుల్ నైన్ కి పాప ఫ్రాక్, మదర్ ఫ్రాక్ రెండు వస్తాయని మాత్రం అనుకోవద్దండి. సింగిల్ ఫ్రాక్ ప్రైస్ మనకి త్రిబుల్ నైన్. మనకి రాణి పింక్ విత్ మనకి చిలక పచ్చ కలర్ సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్. అన్నిటికీ మనకి హిప్ బెల్ట్ కూడా ప్లాన్ చేశారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆర్గంజా విత్ మనకి రాణి పింక్ కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పట్టు బార్డర్ ఫ్లేర్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. అన్నిటికీ ఎల్బో హ్యాండ్స్ అండి. ఇది మనకి సిల్వర్ ఫినిషింగ్ తో వచ్చింది. ద్రాక్ష కలర్ కి మనకి రామా గ్రీన్ కలర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇది గోల్డెన్ ఎల్లో విత్ మనకి సిల్వర్ చెక్స్ విత్ మనకి గ్రీన్ కలర్ బార్డర్. అన్నిటికీ కూడా ఈ హిప్ బెల్ట్ వచ్చేసరికి మనకి pink with green colour combination, checks లో మనకి బుట్టా స్టైల్, కింద వచ్చేసరికి మనకి కడి బార్డర్. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇదనమాట. సేమ్ అదే ఫినిషింగ్ లో మనకి చిలక పచ్చ రాణి కలర్ ఫ్రాక్ కూడా రెడీగా ఉంది. సో చూసారు కదండి, మనం బొమ్మలకి బేరప్ చేసాం. అలానే మానిక్విన్స్ చూపిస్తే లుక్ అయితే మారిపోయింది అనమాట. యాజ్ మనం వేసుకున్నా కూడా ఇలానే ఉంటుంది. Light weight material, just triple nine మాత్రమేనండి. సో మిస్ అవ్వద్దండి. ఎల్బో కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, బయట మనకి కస్టమైజేషన్ కి అంటే ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర కస్టమైజేషన్ కి ఒక వే అయితే మనకి తేడా ఉంటుంది. ఒకటే మెటీరియల్ తీసుకొని వీడియో మొత్తం అదే షేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ తో అండ్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ అనేది రెడీ చేస్తారనమాట. బయటికి మనకి ఇదే ఎక్కువ కంపారబుల్, మనకి చాయిస్ ఎక్కువ ఉంటుంది. సో ఇది కూడా బ్యూటిఫుల్ అండి. ఇది మనకి బేబీ ఫ్రాక్ లో ఉంది. అలానే ఫైవ్ సిక్స్ ఏజ్ పాపల్లో కూడా ఉంది. మనకి పట్టు మెజంతా కలర్ కి మనకి blue colour combination really nice. అన్నిటికీ కూడా మీకు హిప్ బెల్ట్ అయితే ప్లాన్ చేశారు. జస్ట్ ప్రైస్ మాత్రం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ ఉంటుందండి. Shri Subrahmanyeswara ladies tailoring shop, shop number ముప్పై రెండు ఏ బ్లాక్. తప్పకుండా రండి. పెళ్లిళ్ళ సీజన్ కి మంచి కలెక్షన్ లో ప్రైస్ లో షేర్ చేశాము. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా యాడ్ చేయండి.